సో నాకు అతనికి అనేకమైనటువంటి ఇది జరిగాక నువ్వు చేయాలంటే సరే ఇంకా చేయాల్సి వచ్చింది చేసా. నా కూతురు కూడా అంత క్రెడిట్ ఇవ్వాలి.
హ్మ్.
సో నా కొడుకు ఎప్పుడు కూడా పార్టీస్ అతను ఇది లేదు. సో ఎవరి మట్టుకు వాళ్ళు ఉన్నారు, happy family, villagers are happy, I'm happy.
హ్మ్. హ్మ్. హ్మ్.
నే నేను నా భార్య మాత్రమే ఉంటాం ఊర్లో.
హ్మ్.
విలేజ్ అంతా కూడా విలేజ్లో ఏమంటే సిటీలో ఉన్నామనుకో, మనం పోయి ఆసుపత్రిలో ఉండి ఐసీయూలో ఉన్నా కూడా వాడు ఏమైనాడు అడిగేవాడు లేరు.
ఫ్యామిలీయే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకా ముళ్ళు గుచ్చుకుంది అంటే ఊరంతా తెలుస్తుంది.
<chuckles> అవును. ఆ కేరింగ్ ఉంటుంది.
ఏదైనా తుమ్ముతా ఉన్నానంటే ఏదో మామూలుగా ఇక్కడ ఏమంటే ఆప్యాయతో మా యాప్ బాగాలేదే ఏమి అని నాతో నేరుగా కాకపోయినా మాట్లాడు.
ఆ! ఆ! హ్మ్.
సో ఐదు ఉంది.
హ్మ్.
దీంతో చిన్నప్పటి నుంచి అరవై ఎనిమిదేళ్ళుగా ఇక్కడనే పుట్టి పెరిగినా కాబట్టి టిల్ my end ఇంతవరకు ఎంత పోయినా ఏమైనా ఈవెన్ మంత్రిగా ఉన్నా కూడా, పన్నెండేళ్ళ మంత్రిగా ఉన్నా కూడా ఊరికే వచ్చేటువంటి పొలాలు.
హ్మ్. ఇటు వచ్చేవాళ్ళు కాదు. ఊర్లోనే వ్యవసాయమే. ఆ!
I'm happy. So నా చెట్టు చేమ, నా ఇది, నా ఆసుపత్రి, దేవస్థానం, నా ఊరు, హ్యాపీ.
మీలాగా ఉండాలని కోరుకుంటారు. మీ ఇంటర్వ్యూ అంతా చూసిన తర్వాత, మీ యాక్టివిటీ అంతా మేము కవర్ చేసాం కదా! అంతా చూసిన తర్వాత బహుశా చాలామంది ఊరికొచ్చి ఇలా హ్యాపీగా బతకొచ్చు కదా అని అనుకుంటారు. అనుకోవాలని కూడా కోరుకుందాం.
You are you are right.
ఆ!